హలో అండి, ఈరోజు మేమైతే చింతకాయ పచ్చడి పెడుతున్నామండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు మొత్తం అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఇలా చింతకాయలను నార మొత్తం తీసి పెట్టుకోవాలి, ఒక దాంట్లో వేసుకొని పెట్టుకోవాలన్నమాట. తర్వాత పండు మిరపకాయలు తీసుకున్నాం మేము. ఇవి పండు మిరపకాయలు కూడా తొడిమేలు తీసి పెట్టుకోవాలి నీట్గా. తర్వాత మేమైతే ఇది మెంతులు అనమాట. ఇవి వాటర్లో వేసి బాగా కడిగి ఒక బట్ట పైన ఆరబెట్టాలి. ఇవి మొత్తం ఆరిన తర్వాత వేడి చేయాలన్నమాట స్టవ్ పైన పెట్టి. తర్వాత ఇలా అంతా నార తీసి పెట్టుకున్న చింతకాయలని వాటర్లో వేసి బాగా ఇట్లా జాలి బుట్టికి వేసి పెట్టుకోవాలి. నీరంతా జారిపోతుందన్నమాట చింతకాయలలో. తర్వాత ఇలా పండు మిరపకాయల్ని కూడా వాటర్లో కడిగి పెట్టుకోవాలి. ఇవి కూడా పెట్టి ఒక బట్టలో వేసి పెట్టాలన్నమాట. అవి ఇలా మనం కొద్ది కొద్దిగా చింతకాయలు వేసుకుని దాంట్లో ఒక రెండు స్పూన్ల పసుపు, కొద్దిగా ఉప్పు. అవి చింతకాయలు మెత్తగా అవ్వడానికి ఉప్పు వేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా మెత్తగా దంచుకోవాలన్నమాట. ఇలా మెత్తగా దంచుకోవాలి, కనిపిస్తుంది కదా వీడియోలో. ఇలా కలుపుతూ దంచాలన్నమాట అది. దీనికి కొలతలు వచ్చేసండి, రెండు కిలోల చింతకాయలు తీసుకున్నాం మేము, రెండు కిలోల ప పండు మిరపకాయలు తీసుకున్నాము. దానికి ఒక హాఫ్ కేజీ మెంతులు, హాఫ్ కేజీ ఉప్పు తీసుకున్నాము. ఉప్పు కల్లుప్పు తీసుకున్నామండి మేము. ఇలా మొత్తం మెత్తగా రుబ్బుకోవాలన్నమాట చట్నీ. దీన్ని ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలి మనము ఫస్ట్. ఇలా తీసి గిన్నెలో వేసుకోవాలి. ఇది జనవరి ఫిబ్రవరిలోనే పెట్టుకోవాలండి ఇది చట్నీ. అమావాస్య ముందు పెట్టాలంట చట్నీ, అయితే బాగా టేస్టీగా వస్తుందంట ఇది. ఇలా నేను గిన్నె ప్రకారం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చిన్న గిన్నె తీసుకుంది మమ్మీ. ఆ గిన్నెతో కూడా మీకు కొలతలు చెప్తాను నేను. ఇలా మొత్తం బాగా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట చట్నీ అనేది. చింతకాయలు ఇలా ఈ గిన్నెతో మూడు గిన్నెల చింతప చింతకాయల గుజ్జు అయ్యిందండి మాకు. ఇలా ఇప్పుడు ఒక గిన్నె, ఇప్పుడు రెండవ గిన్నెలో సగం దంచింది అనమాట మమ్మీ. ఈ వీడియో చూసి ఈజీగా పెట్టేసుకోవచ్చండి మీరే చట్నీ. సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది ఇది.
ఇలా బాగా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. మనం చింతకాయలు ఒకటి దంచుకోవాలండి, మిర్చి మిక్సర్కి వేసుకుంటే సరిపోతుంది. చింతకాయలను మిక్సర్కి వేయొద్దండి, ఎందుకంటే దాంట్లో ఉన్న గింజలు మొత్తం మెత్తగా నలిగిపోతాయి అన్నమాట. గింజలు మెత్తగా అవుతే బాగుండదు టేస్టు. ఇలా రెండు గిన్నెలు అయింది చూడండి. ఇలా గింజలు ఉంటే ఏమవుతుందంటే దానికి తర్వాత తర్వాత పులుపు, ఉప్పు, కారం మొత్తం తగిలి చాలా టేస్టీగా ఉంటాయి గింజలు అనేవి. ఇలా మూడు గిన్నెల చింతకాయల గుజ్జు అయితే మాకు అయింది. కొద్దిగా మిగిలిందనమాట, అది కూడా వేసేసింది మమ్మీ. ఇలా నార వస్తూ ఉంటుంది కదా మనము దంచినప్పుడంతా, అలా నార మొత్తం తీసేస్తూ ఉండాలి మనము. తీసేసి ఇలా మూడు గిన్నెలది తీసుకుంది. మా ఇంట్లో పిల్లలకు మా సార్కి చాలా ఇష్టం అండి ఇది. చట్నీ లేకపోతే భోజనమే చేయరు మా ఇంట్లో. ఇలా మూడు గిన్నెల చింతకాయల గుజ్జు అయిందండి మనకు. ఇలా నార మొత్తం తీసేసుకోవాలి మనకు. నార అప్పుడే కనిపిస్తుందండి మనకు దంచినప్పుడు. ఇంత కొద్దిగా మిగిలిందనమాట, ఇది అలాగే వేసేసుకుంటుంది. ఇంకా ఇలా వేసుకోవాలి మొత్తము. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది చట్నీ. ఇప్పుడు చూపిస్తున్న మిరపకాయలు చేస్తున్నాను, నీకు పండు మిరపకాయలు. ఆ గిన్నె నిండా మూడు గిన్నెల మనకు చింతపండు చింతకాయల గుజ్జు అయింది కదా. ఇప్పుడు ఆరు గిన్నెల మిర్చి తీసుకుంటుందన్నమాట మమ్మీ. ఒక గిన్నెకు రెండు గిన్నెల మిర్చి ఇలాగా తీసుకుంటుంది. మూడు అయింది కాబట్టి ఆరు గిన్నెల మిర్చీలు తీసుకుంటుంది. ఇలా కొలతలు వేసి పెట్టుకుంటుంది అనమాట. ఇలా మొత్తం ఆరు గిన్నెల మిర్చిని తీసుకుంటుంది. ఉప్పు అయితే ఆ గిన్నెకు సగం పైన తీసుకుంది. మెంతి పొడి అయితే హాఫ్ కేజీ పట్టింది మాకు. ఇలా మొత్తం కొలిచి పెట్టుకుంటుంది. ఇంకొక దానికి వేస్తుంది. ఆరు గిన్నెల మిర్చిని తీసుకుంటుంది. పండు మిరపకాయలతో పెడితే చాలా టేస్టీగా ఉంటుంది అది చట్నీది. కలర్ కూడా బాగా ఎర్రగా వస్తుందన్నమాట. మేము ఎప్పుడు ఇలా పండు మిరపకాయలతోనే పెడతాం చట్నీ.
ఇలా మొత్తం కొలతలు కొలుచుకుంటుంది. ఇన్ని మిరపకాయలు మిగిలాయండి మనకు. చింతకాయల గుజ్జు కూడా కొంచెం మిగిలింది కదా, అందుకే ఇంక ఇవి మిరపకాయలు కూడా అవన్నీ వేసేస్తుంది మొత్తము. ఇలా అన్నీ ఒకటే దగ్గర వేసుకొని ఇప్పుడు వీటిని మిక్సర్కి వేసుకోవాలి మనము. జార్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఉప్పు తీసుకుంటుంది చూడండి మమ్మీ. ఇలా జార్లో మిరి మిరపకాయలు వేసుకొని కొద్ది కొద్దిగా ఉప్పు వేసుకుంటూ మనం మిక్సర్కి వేసుకోవాలి. అన్నీ కట్ చేసి పెట్టాను నేను మిర్చి. ఇలా జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా ఉప్పు వేసుకుంటూ మనం మిక్సర్కి వేస్తే తొందరగా మెత్తగా అవుతుందన్నమాట ముద్ద. ఇలా మెత్తగా రుబ్బి దాంట్లో వేసి కలుపుకోవాలి. ఇంత ఇంతకుముందు మనం చింతపండుది మొత్తం చింతకాయలది వేసుకున్నాం కదా, దాంట్లో ఆ మిర్చి ముద్ద వేసుకుని కొద్ది కొద్దిగా ఇలా మెంతి పొడి వేసుకుంటూ కలుపుకోవాలి. మనం మెంతి పొడి వేసి వేస్తున్నట్లల్లా చట్నీ అనేది చిగురు చాలా వస్తుందండి, గట్టి పడుతుందన్నమాట పచ్చడి అనేది. అందుకే ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకటేసారి వేసుకుంటే కలుపుకోవడానికి ఇబ్బంది అవుతుంది మనకు. అలా కొద్దిగా పండు మిరపకాయల ముద్ద వేసుకొని మళ్ళీ కొద్దిగా మెంతి పొడి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మొత్తం అయిపోయిందండి. ఇంకా మిరపకాయ ముద్ద ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. మెంతి పొడి ఇంకా కొంచెం వేసింది అమ్మ, తక్కువ పడుతుందని. అప్పుడే మనకు వాసన వచ్చేస్తుందండి మెంతెం పొడిది. ఇలా బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి ముందుగా. ఇలా మధ్య మధ్యలో నారలు అట్లా కనిపిస్తే అవి తీసేయాలి. తీసేసి ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. కింద అంతా మెంతి పొడి ఉంటుంది కదా, ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. నేను వీడియో కొంచెం లెంతీగానే తీసానండి, అర్థం అవ్వాలి కదా అందరికీ అని ఇక్కడ కొంచెం కట్ చేయలేదు వీడియోని. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కింది నుంచి కలుపుకుంటూ రావాలన్నమాట. ఇది చూడండి కింద ఇంకా మెంతెం పొడి ఉంది, అందుకే ఇలా మొత్తం కలపాలి బాగా. చట్నీ అంతా గట్టిగా తయారైంది చూడండి అప్పుడే. ఇలా నారలను తీసేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి.
నేను ఇంకా నేర్చుకోలేదండి చట్నీ పెట్టడం. నెక్స్ట్ టైం నుంచి నేనే పెట్టాలి అనుకున్నా. ఈసారి అమ్మ చూపించింది. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట మొత్తం. కింద మెంతి పొడి అంతా బాగా కలవాలి చట్నీకి. మళ్ళీ పైన ఉప్పేం వేయాల్సిన అవసరం లేదండి మనం, ఎందుకంటే చింతకాయలు దంచేటప్పుడు వేసాము, పండు మిరపకాయలలో వేసాము కదా, అంతే సరిపోతుంది చట్నీ. ఉప్పు ఉప్పు ముందే కొలిచి పెట్టుకొని దాంట్లో వేసుకోవాలన్నమాట. ఇలా డైరెక్ట్ వేస్తే అది మళ్ళీ కరగదు కదా, అందుకే అలా వేసుకోవాలి మనం. తర్వాత దీన్ని కొద్ది కొద్దిగా తీసుకొని మళ్ళీ బాగా రోటిలో వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలవాలి కదా, అందుకే. ఇప్పుడు దంచేటప్పుడు చూడండి ఎంత బాగా వస్తుందో జిగురు, మెత్తగా ఉంది చట్నీ పచ్చడి మొత్తం. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఇలా మంచిగా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట చట్నీ. జిగురు ఎంత బాగా వస్తుంది చూడండి చట్నీకి. మెత్తగా అయిపోయింది చట్నీ అంతా. ఇలా కలుపుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. అంతే అండి, చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని మళ్ళీ ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలి. ఇది ఇలా మొత్తం ఒకటే దగ్గర వేసుకోవాలన్నమాట. కొలతలు కరెక్ట్గా తెలిస్తే మనకు చాలా ఈజీ అండి చట్నీ పెట్టుకోవడం. కొంచెం ఓపిక ఉండాలి అంతే చింతకాయలు దంచుకోవడానికి. ఇలా మొత్తం అయిపోయింది చూడండి చట్నీ అంతా. మమ్మీ అంతా ఇలా ఒక బోగండికి పెట్టేస్తుంది అనమాట. ఇలా మొత్తం ఇలా ఒక బోగండికి పెట్టుకొని ఇలా మొత్తం చేసుకోవాలన్నమాట. పైన అలా గరిటెతో ఇలా సాపుగా అనాలన్నమాట. అలా అంటే పైన చట్నీ అంతా ఎండిపోదనమాట. అయిపోయిందంటే ఇంకా చింతకాయ చట్నీ మనకు కావలసినప్పుడు కొద్దిగా తీసుకొని పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతే, చింతకాయ చట్నీ రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాగే వీడియోలు పెడుతూ ఉంటాను నేను.
ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే. ఇలా పైన అంతా ఇలా అనేసి ఒక రోజంతా అలాగే పెట్టేయాలన్నమాట చట్నీ. అప్పుడే డబ్బాకు వేసుకోకూడదు. తర్వాత నెక్స్ట్ డే పెట్టేసుకోవాలి. అంతే. ఇలా పెట్టి మూసి పెట్టేసాను నేను. చట్నీ రెడీ అయిపోయింది. ఇలా నెక్స్ట్ డే మార్నింగ్ మా మమ్మీ మొత్తం మళ్ళీ ఒకసారి కలిపి ఇలా భరణికి వేసి పెట్టింది అనమాట. ఇలా చట్నీని మొత్తం భరణికి వేసి పెట్టేసింది అనమాట. ఆ భరణికి సరిపోలేదండి మొత్తం చట్నీ, మళ్ళీ వేరొక డబ్బాలో వేసి పెట్టాము మేము. అంతే అండి, చింతకాయ చట్నీ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి చట్నీ. ఓకే, thank you అండి.